కాసేపట్లో డిప్యూటీ సీఎం భట్టితో ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల యాజమాన్యాల ఫెడరేషన్ నేతలు భేటీ కానున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. రేపటి నుంచి కాలేజీల బంద్కు పిలుపునివ్వడంతో డిప్యూటీ సీఎం భట్టి వారితో సమావేశం కాబోతున్నారు. సమావేశానికి ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకుంది. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. కాసేపట్లో డిప్యూటీ సీఎం భట్టితో ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల యాజమాన్యాల ఫెడరేషన్ భేటీ కాబోతోంది. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని వారు డిమాండ్ను పెట్టబోతున్నారు. రేపటి నుంచి కాలేజీల బంద్కు కూడా పిలుపునివ్వడంతో డిప్యూటీ సీఎం భట్టి వారితో సమావేశం కాబోతున్నారు. రేపటి నుంచి కళాశాలలు నిరవధికంగా మూసివేయాలని ఏకగ్రీవంగా నిర్ణయించినట్లుగా ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య చైర్మన్ రమేష్ బాబు తెలిపారు. సెప్టెంబర్ ఇరవై ఒకటిలోపు టోకెన్ ఇచ్చిన పద్దెనిమిది వందల కోట్లు బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. కళాశాల విద్యార్థులతో కలిసి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు తేదీల్లో బహిరంగ సభ నిర్వహిస్తామన్నారు.
ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టకుండా మేమే మీ పైసలు ఇవ్వకండి, ఒక బ్యాంకు పెట్టి బ్యాంకు ద్వారా ఇవ్వండి అనే ఒక నూతనమైనటువంటి ప్రపోజల్ మేము ఏదైతే ఇచ్చామో ఆ ప్రపోజల్ కూడా కనీసం ప్రభుత్వము అసలు సహకరించకపోవడము, రెస్పాండ్ కూడా కాలేదంటే ఎంతో అవమానకరంగా ఈరోజు కళాశాలలు ఫీల్ అవుతున్నాయి. కాబట్టి కళాశాలల బాధలను దృష్టిలో పెట్టుకుని రేపటి నుంచి కళాశాలల బంద్ ఏదైతుందో ప్రభుత్వం దీన్ని తీవ్రంగా పరిగణించాలి. లక్షల మంది విద్యార్థులు రోడ్ల మీద ఉంటారు. ఇరవై మూడు లేక ఇరవై నాలుగో తారీఖు హైదరాబాద్ లో లక్షల మందితో స్టూడెంట్స్ తో మీటింగ్ ఏర్పరుస్తున్నాము. ఆ మీటింగ్ తర్వాత కళాశాలలు ఇంకా నిరవధికంగా మూసేస్తాం. కాబట్టి తీక్షణత బట్టి, ఈ రోజు సమస్యకున్న తీక్షణతను బట్టి సెప్టెంబర్ ఇరవై ఒకటి లోపల ప్రభుత్వము మా అందరినీ కనికరించి టోకెన్స్ ఇష్యూ చేసినటువంటి పద్దెనిమిది వందల కోట్ల వరకు ఏదైతే రూపాయలు ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి.
రేపటి నుంచి కళాశాలలు నిరవధికంగా మూసివేయాలని ఏకగ్రీవంగా నిర్ణయించినట్లుగా ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య చైర్మన్ రమేష్ బాబు తెలిపారు. దీనికి సంబంధించి మా ప్రతినిధి మహేష్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మహేష్, ఇంత సీరియస్ డెసిషన్ ఎందుకు తీసుకున్నారు? అసలు రేపటి నుంచే కళాశాలలు మూసివేయాలంటున్నారు. మరి కాసేపట్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో సమావేశం కాబోతున్నారు. ఏంటి డిమాండ్స్ ఏమైనా నెరవేరే అవకాశం ఉందా?
ఆ దేవి, గత కొంతకాలంగా ఆ ప్రైవేటు మేనేజ్మెంట్స్, అవి ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఆ వృత్తి విద్యా కళాశాలలు కావచ్చు, అదేవిధంగా డిగ్రీ పీజీ కాలేజ్ కావచ్చు, తమకున్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేస్తూ వస్తున్నాయి, ప్రభుత్వానికి నివేదిస్తూ వస్తున్నటువంటి నేపథ్యం. అయితే ప్రభుత్వము ఆ ఏదైతే టోకెన్స్ ఇవ్వడం జరిగింది, పన్నెండు వందల కోట్ల రూపాయలు చెల్లించేందుకు టోకెన్స్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే వాటిని ఇస్తామని చెప్పేసి కూడా గతంలో ఆ ప్రభుత్వం చెప్పింది. అయితే వివిధ కారణాలతో ఆ పన్నెండు వందల కోట్లను ఇవ్వలేదు. వెంటనే తమ యొక్క డిమాండ్ ఏవైతే దాదాపు ఎనిమిది వేల పైగా ఎనిమిది వేల కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయి. దాంట్లో పన్నెండు వందల కోట్లను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఇంజనీరింగ్ ఉన్నత విద్యా సంస్థల సమైక్య డిమాండ్ చేస్తుంది. ఇందులో భాగంగా ఈ రోజు సమావేశమైంది. మొన్న ఉన్నత విద్యా మండలి చైర్మన్ అదేవిధంగా ప్రభుత్వానికి కూడా వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది. పదిహేనవ తేదీ నుండి తాము బంద్ చేస్తామని చెప్పేసి వెంటనే పన్నెండు వందల కోట్లు కనుక విడుదల చేయనట్లయితే ఈ రోజు కూడా సమావేశమై ఇదే నిర్ణయాన్ని కంటిన్యూ నిర్ణయాన్ని వెలిపించింది. అదేవిధంగా రేపటి నుంచి ఏవైతే ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల యొక్క బంద్ కొనసాగుతుందని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. దీంతో పాటు మరికొన్ని డిమాండ్లను కూడా పెట్టడం జరిగింది. థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఏవైతే ప్రీవియస్ పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా చెల్లించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. పన్నెండు వందల కోట్లను కూడా వెంటనే అంటే దసరా లోపు చెల్లించే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క వారితో చర్చలు జరపనున్నారు. మరి కాసేపట్లో ఈ యొక్క ప్రతినిధి బృందంతో భట్టి విక్రమార్క చర్చలు జరిగిన అనంతరం ఒక నిర్ణయం వెలువడేటువంటి అవకాశం ఉంది. కొంతమేర ప్రభుత్వం సానుకూలంగా స్పందించే అవకాశం ఉన్నట్టుగా మనకు ఉన్నటువంటి సమస్య. మొత్తానికి మొత్తం ఆ వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి అన్ని పన్నెండు వందల కోట్లు చెల్లించకుండా ఏదో కొంత మధ్య మార్గంగా ఆ ఒక వే అవుట్ ని చూస్తారని చెప్పేసి మనకు ఉన్నటువంటి సమాచారం. మరి కాసేపట్లో దీనికి సంబంధించి క్లారిటీ వచ్చే వస్తుంది. ఆ దేవి, ఈ వృత్తి విద్య ఉన్నత ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య ప్రస్తుతానికి భట్టి విక్రమార్క కలిసేందుకు వెళ్ళింది.
All right Mahesh, thank you.